పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మంగళవారం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీపేట శివాజీ, జిల్లా నాయకులు ఇర్ల శంకర్ మాట్లాడుతూ రోహిత్ వేముల కేసులో ఎక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పేరు లేదని, రోహిత్ వేముల దళితుడే కాదు వడ్డెర కులస్తుడని కోర్టులు తేల్చాయని అన్నారు. 2016లో జరిగిన రోహిత్ వేముల ఆత్మహత్య సంఘటన గురించి ఇప్పుడు బయటకు తీయడం దురుద్దేశపూర్వకంగా బీజేపీ గురించి ప్రజల్లో తప్పుడు ఆలోచన వచ్చేలా చేసేందుకే అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలపై ప్రజల దృష్టి మరల్చేందుకు మాత్రమే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. రామచంద్రరావుపై లేనిపోని ఆరోపణలు చేసిన భట్టి విక్రమార్క వెంటనే క్షమాపణ చెప్పాలని, లేదంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రగతి భవన్ ముట్టడిస్తామని హెచ్చరించారు.
తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి నూతనంగా ఎన్నికైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారిని ఎప్పుడో 3 ఏళ్ల క్రితం జడ్జిమెంట్ వచ్చిన వేముల రోహిత్ ఎస్సీ క్యాండిడేట్ అని ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణం మా రామచంద్రరావు గారని అవమానించడం జరిగింది. మరి ఈయనకు అవగాహన లేక ఇట్లా మాట్లాడిండా లేకపోతే తెలుసుకోక మాట్లాడిండా? ఆయనే బీసీ క్యాండిడేట్, ఒడ్డెర కులానికి చెందిన బీసీ క్యాండిడేట్. పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిన దాంట్లో కూడా రామచంద్రరావు పేరు ఎక్కడా లేదు. మరి తెలంగాణ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం ఒక దళితుని చేసిరనే మేము గర్వపడతాం. మీరేమో ఇట్లా అవగాహన లేకుండా దళితుల పరువు ప్రతిష్టలు తీస్తారు. మీరు మళ్ళీ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చేయబట్టి మావాడు సుప్రీంకోర్టు లాయరు రామచంద్రరావు నిన్ను సుప్రీంకోర్టులో బస్కీలు తీపిస్తాడు, హైకోర్టులో బజ్జీలు తిరిపిస్తాడు, హైకోర్టు ముంగట బజ్జీలు తిరిపిస్తాడు. నెలల తరబడి కేసు ఈ కేసు విషయంగా తింపి గుర్తుంచుకోవాల్సిందా చెప్తాను. మా రాష్ట్ర అధ్యక్షుడు సుప్రీంకోర్టు లాయరు, అన్ని సబ్జెక్టుల మీద అవగాహన ఉన్నోడు వచ్చిండు. మా బజ్జీలు రాలుతాయి, మా కూకటి వేళ్ళ కాంచెలు పీకుతారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నరేంద్ర మోడీ ప్రభుత్వం కేసీఆర్ 10 సంవత్సరాల క్రితం ఇండ్లు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఆ కేసీఆర్ అవే తీసుకొచ్చుకున్నాడు. అవి ఎవరికి ఇచ్చిరో లెక్క చెప్పంటే అయినా లెక్క చెప్పలేదు, నువ్వు లెక్క చెప్తలేవు. నీ ఇందిరమ్మ ఇండ్లు ఎప్పటి ఉండాలో మీరు వచ్చి సంవత్సరంన్నర దాటింది, సంవత్సరంన్నర నుండాలి ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇంతవరకు స్టార్ట్ అయ్యేది లేదు. ఉన్న అప్పుడు కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇదివరకు పంచింది లేదు. నువ్వు నీ పరిపాలన చక్కగా చేసుకుంటా మా బీజేపీని విమర్శిస్తున్నావు. మా బీజేపీ త్యాగాల కింద మీరు దేనికి పనిచేస్తారు? మా రామచంద్రరావు మీద మీరు తప్పుడు ప్రెస్ మీట్ పెట్టిర్రు కాబట్టి ఆయనకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఢిల్లీలో నిర్వహించిన ప్రెస్ మీట్లో వేముల రోహిత్ ఒక దళిత బిడ్డ, ఆయన చావుకు కారణము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, వెంటనే వారిని తొలగించాలి అని వారు ప్రెస్ సాక్షిగా మాట్లాడడం జరిగింది. అయ్యా భట్టి విక్రమార్క గారు, ఒక బీసీ బిడ్డను పట్టుకొని మీ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దళితులను మళ్ళీ మభ్యపెడతాం, మేము దళిత ఓట్లను దండుకుంటాము అని దురుద్దేశంతో ఈరోజు వేముల రోహిత్ని మళ్ళీ మీరు దళితులను చేస్తూ ఉన్నారు. గౌరవ తెలంగాణ రాష్ట్ర కోర్టు 2014 మే 4వ తారీఖు రోజు దాని మీద ఒక సుస్పష్టమైన నివేదిక ఇచ్చింది. పోలీసు వాళ్ళు నివేదిక ఇస్తే దాని నుంచి జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో కుల వివక్షకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవు. పైపెచ్చు వేముల రోహిత్ దళిత బిడ్డ కాదు, ఆయన బీసీ ఒడ్డర కులానికి సంబంధించిందని తీర్పు ఎప్పుడో వచ్చింది, కేసు క్లోజ్ అయిపోయింది. అందులో మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారి ప్రమేయం ఏమీ లేదని ఆ రోజు పోలీసులు కూడా నిర్ధారించడం జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ MPTC, ZPTC, sarpanch, municipal corporations elections వస్తున్నాయి కాబట్టి మళ్ళీ దళితులను మభ్యపెట్టి దళితుల ఓట్లను దండుకోవాలనే దురుద్దేశంతో మీరు ఏది పడితే అది చేస్తే, ఏది పడితే అది మాట్లాడితే ఈ తెలంగాణలోని దళిత సమాజం భారతీయ జనతా పార్టీ ఊరుకోదని, మీరు మాట్లాడిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని, మా రాష్ట్ర అధ్యక్షునికి మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని, లేని పక్షాన మీ యొక్క కార్యాలయాన్ని ప్రగతి భవన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో శిలారపు పర్వతాలు, పెంజర్ల రాకేష్, వేల్పుల రమేష్, సంపత్, కారంగుల శ్రీనివాస్, తంగడి నాగేశ్వరరావు, పోల్సాని సంపత్రావు, మేకల శ్రీనివాస్, కావేటి రాజగోపాల్, ఎర్రోళ్ల శ్రీకాంత్, ఉప్పు కిరణ్, గుడ్ల సతీష్, సోడాబాబు, మధుకర శివసాయి, గాదాసి సతీష్, పోగుల రాజు, భూతగడ్డ రాజు, మోసంపల్లి శ్రీధర్, రేండ్ల వేణు, బొడ్డుపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు.